హాయ్ అండి, welcome to Uma Talks Vizag. బాగున్నారు అందరూ? మేము చాలా బాగున్నామండి. మీకు లాస్ట్ వీడియోలో చెప్పున్నాను కదా, నా శారీస్ కలెక్షన్ అన్ని కూడా ఒక వీడియో చేసి పెడతాను అనేసి అని. సో ఆ వీడియో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. అలానే ఒక బ్లౌజ్ కోసం అనేసి నేను ఒకటి అనుకుంటున్నాను. మీకు ఆల్రెడీ చెప్పాను కదండి, బ్లౌజ్ కోసము ఒక థాట్ వచ్చింది, అది మీతో షేర్ చేసుకుంటాను అనేసి అని. సో అది కూడా షేర్ చేస్తాను. మీకేమనిపించిందో కింద కామెంట్ చేయండి, దాన్ని బట్టి నేను డిసిషన్ తీసుకుంటాను అనమాట. ఇంకా లేట్ లేకుండా వీడియోకి వెళ్ళిపోదామా? న్యూ శారీస్ అనమాట, ఇవన్నీ కూడా షేర్ చేస్తాను మీతోటి, ఓకేనా? ఈ చీర అనమాట. ఈ saree అయితే మా పెద్దత్త పెట్టారనమాట. ఇది సేమ్ మనకి నైట్ టైం ఫంక్షన్స్ కి ఏదైనా నైట్ టైం అయితే చాలా బాగుంటుంది. ఇది మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ తెలియట్లేదు. ఇది షేడెడ్ కలర్ లా కనిపిస్తుంది, టూ మిక్సింగ్ కలర్స్ లో అనమాట. మనకి గోల్డ్ కలర్ విత్ మనకి పర్పుల్ కలర్ లో కూడా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, ఇది పెద్ద అంచులే ప్రిఫర్ చేస్తూ ఉన్నారు కదా. సో దీనికి కూడా పెద్ద అంచే అనమాట. దీనికి బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాము. నేను కూడా ఇప్పటివరకు చూడలేదు. ఇదే అనమాట blouse. Orange colour gold colour shade వచ్చింది. దీన్ని చక్కగా 3/4 హ్యాండ్స్ పెట్టుకుని మనం పఫ్ అట్లా పెట్టుకున్నాం అనుకోండి, బ్లౌజ్ అనేది మంచి లుక్ వస్తుంది. సో నేనైతే ఇంకా అలానే కుట్టిస్తాను, పెద్ద హెవీ. సో ఇదైతే కనుక మనకి పౌటంచ్ అనమాట. చూస్తున్నారు కదా, నాకైతే భలే నచ్చింది, బాగుంది కలర్ కూడా. ఇప్పుడు పర్పుల్ అనేది మంచి ట్రెండింగ్ లో ఉంటుంది కదా, సో పట్టు చారీ పర్పుల్ కలర్ లో బాగా అనిపించింది. ఇది కూడా స్టిచ్చింగ్కి ఇవ్వాలి. ప్రజెంట్ నాకు ఇప్పుడు ఏమీ మేము టెంపుల్స్ కానీ ఎక్కడికి బయటికి వెళ్ళేది ఏమి లేదు కాబట్టి నేను శారీస్ అన్ని కూడా అట్లానే వదిలేసాను, బ్లౌజెస్ అవి ఏమి కుట్టించుకోలేదన్నమాట. ఇదైతే ఇంకా నెక్స్ట్ saree అండి. దీనికి బ్లౌజ్ కూడా కుట్టించేసాను అప్పుడే, 1 year 1.5 year అవుతుంది అనమాట. ఈ saree అయితే మా ఆడపడుచు ఇచ్చారు నాకు. ఈ శారీని కూడా కట్టి నెట్ టైప్ అట్లా వచ్చి ఉంటాయి కదా, సేమ్ అలానే ఉంటుంది. ఇది కట్టుకుంటే మాత్రం గ్రాండ్ లుక్ ఉంటుంది అనమాట. ఇలాంటి శారీస్ మంచిగా మెయింటైన్ చేస్తే చాలా బాగుంటాయండి, రిచ్ లుక్ అనిపిస్తుంది నాకు నిజంగా. సో ఇదైతే కనుక అన్ని ఇంకా మల్టీ కలర్స్ అన్ని యాడ్ అయి ఉన్నాయి, ఒక్క కలర్ అని చెప్పడానికి లేదు కానీ మొత్తం ఆల్ కలర్స్ మిక్సింగ్ అనమాట. ఇది ఎక్కువ మనకి ఈ విధంగానే ఉంటుంది, చూస్తున్నారుగా. ఇంకా పౌటంచ్ అనేది పెద్ద ఏమీ హెవీ కాకుండా నార్మల్ గా ఇచ్చాడు అనమాట. ఇక్కడ మనకి ట్యాగిల్స్ కూడా ఇచ్చాడు, బాగుంటాయి ఆ ట్యాగిల్స్ ఉంటాయి కనుక, నాకు చాలా ఇష్టం ట్యాగిల్స్ అంటే. సో ఇదనమాట ఈ saree అయితే. దీనికి నేను బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించేసాను. మోడల్ చూడండి ఒకసారి, ఇలా అన్నమాట. బ్యాక్ అయితే ఇట్లా వస్తుంది, చూస్తున్నారు కదా, టెంపుల్ మోడల్ అలా వస్తుంది. చిన్న చిన్న బాల్స్ అనేవి ఇలాగా పెట్టించాను. ఫ్రంట్ అయితే ఇంకా నార్మలే, ఏమి వర్క్ అది ఏం చేయించలేదు అనమాట. జస్ట్ సింపుల్ గానే నేను స్టిచ్ చేయించేసాను అనమాట. ఈ saree అయితే కనుక ఇప్పుడు మాట్లాడకూడదు, సౌండ్ వచ్చేది. ఇంకా ఈ saree అయితే మొన్న అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పిన్ అయితే పెట్టారండి. నాకు ఒకటి, అక్కకు ఒకటి పెట్టారనమాట. అక్క కలర్ వచ్చి బాటిల్ గ్రీన్ కలర్, నాదైతే మెరూన్ కలర్ అనమాట. సో ఇదేంటంటే సింపుల్ గా ఉంటుంది, చూడడానికి అంత లుక్ లేకపోయినా కానీ కట్టుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. ఇది చూస్తున్నారు కదా, మనకి saree అంతా కూడా ఇలా మెరూన్ కలర్ వస్తుంది. మనకి సెల్ఫ్ డిజైన్ అనేది ఇచ్చాడనమాట. మనకి గోల్డ్ కలర్ జరీ ఒకటి వచ్చింది, అలానే సెల్ఫ్ డిజైన్ లాగా వచ్చింది అనమాట. చూస్తున్నారుగా, ఇదంతా కూడా పౌచంగు. ఓకే, saree అంతా కూడా మనకి ఈ విధంగానే మామిడి పిందెల్లాన మొత్తం saree అంతా కూడా ఉంటుందన్నమాట. ఇలాంటి శారీస్ ఏంటంటే చిన్న చిన్న ఫంక్షన్స్ కి అట్లానే పండక్కి ఇంట్లో కట్టుకోవడానికి చాలా బాగుంటాయండి ఇలాంటి శారీస్ అనేవి. ఈ మధ్య అందరం కూడా లైట్ వెయిట్, తక్కువ వెయిట్ ఉండాలి, రిచ్ గా ఉండాలి అనే ఉద్దేశంతో చాలా మంది తీసుకుంటూ ఉంటున్నాం కదా. ఎక్కువ హెవీ అయినా కానీ కట్టుకోలేకపోతున్నాం అండి. ఎక్కువ హెవీ అనుకోండి రోజంతా కట్టుకుని దాన్ని క్యారీ అయితే చేయలేకపోతున్నాము. అలాంటి వాళ్ళు అయితే అస్సలు చేయలేరు అనమాట. ఏదన్నా చీర కట్టుకుని పని చేయాలి అంటే మాత్రం చాలా కష్టమైపోతుంది. సో ఇలాంటి శారీస్ అయితే కనుక మనం డే అంతా కూడా క్యారీ చేయొచ్చు, ఇబ్బంది ఏమి లేకుండా. చూస్తున్నారుగా, మొత్తం saree అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చిందండి. నేను కూడా ఇప్పటి వరకు బ్లౌజ్ అనేది చూడలే, ఇప్పుడే చూస్తున్నాను అనమాట. డిఫరెంట్ గా ఉంది బ్లౌజ్ అనిపించి. అలాంటివి ఏం అవసరం లేదు అని చక్కగా బ్యాక్ రౌండ్ నెక్ కానీ స్క్వేర్ కానీ పెట్టించేసుకుని నార్మల్ హ్యాండ్స్ పెట్టించేసుకుంటే బాగుంటుంది. ఫ్రంట్ బోట్ నెక్ అయినా ఓకే, లుక్ అనేది బాగుంటుంది బోట్ నెక్ అయితే. సో ఇదన్నమాట. శారీస్ కట్టుకుంటేనే లుక్ వస్తాయండి. ఇదే saree అయితే నాకు బాగా నచ్చింది అనమాట. అంచు అదంతా కూడా మంచి పట్టంచులాగా అట్లా అనిపించింది, బాగుంది డిఫరెంట్గా. ఓకేనా. ఈ saree అయితే నాకు మా హస్బెండ్ గిఫ్ట్ చేశారండి మొన్న మ్యారేజ్ డేకి ఒక టాపు, అలానే ఈ saree అయితే నాకు ఇచ్చారనమాట. నేను యాక్చువల్గా మొన్న ఇప్పుడు ఉగాది రోజు కట్టుకుందాం అనుకున్నా, మళ్ళీ శ్రీరామనవమికి కూడా కట్టుకుందాం అనుకున్నాను, కానీ నాకు అసలు ఎందుకనో కొత్త saree కట్టుకోవాలి బుద్ధి కాలేదు. సో అందుకనే నార్మల్గా వదిలేసాను అనమాట. చూస్తారు కదా, కలర్ అయితే కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది కూడా చాలా సాఫ్ట్గా ఉంది. నెక్స్ట్ డే అంతా కూడా క్యారీ చేయొచ్చు, ఎంత పని చేసినా కూడా మనకి అక్కడ ఏమి గుచ్చుకోవడం అనేసి అలాంటిది ఏమి ఉండదు అనమాట. నార్మల్గా కాటన్ శారీస్ ఎట్లా అనిపిస్తాయి పెద్దవాళ్ళకి, అదే ఫీల్ వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, కింద అయితే పైన అయితే చిన్నగా అంచిచ్చారు, కింద మాత్రం ఇక్కడ కొంచెం కింద అయితే కొంచెం హెవీగానే అంచు అనేది ఉందన్నమాట. సో ఈ saree నాకు saree కాదు కానీ కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగా నచ్చింది. కట్టుకుంటే దీని లుక్ అనేది కూడా చాలా బాగుంటుంది. నేను ఈసారి కట్టుకున్నప్పుడు ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. ఈ saree కూడా ఎలా అనిపిస్తుంది కామెంట్ చేయండి. నాకైతే బాగా నచ్చింది అన్నమాట. సింపుల్ అండ్ యూనిక్గా అనిపించింది ఈ saree అయితే. దీనికి నేను బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించేసాను, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇదే. నేను మరీ అంత హెవీ ఏం కాకుండా ఇలా ఫ్రంట్ బ్యాక్ అయితే ఇలాగా రౌండ్ నెక్ పెట్టించేసి ఇలా ట్యాగిల్స్ వేయించాను అనమాట. చేతికి అయితే ఇలా పఫ్స్ పెట్టించాను. అలానే 3/4 హ్యాండ్స్ కూడా. ఇక్కడ ఓపెన్ వచ్చి ఇక్కడ ఆమె జిప్ పెట్టారండి. జిప్ ట్రై చేయండి, జిప్ బాగుంటుంది అంటే సర్లే మనకు కూడా జిప్ ఉండేవి ఏమీ లేవు కదా అనేసి జిప్ ట్రై చేద్దామని అయితే నేను ఇక్కడ జిప్ అయితే పెట్టించాను అనమాట. చూద్దాం, ఒకసారి కూడా వేసుకుని చూడలేదు బ్లౌజ్ ఎలా ఉంటుందో ఏంటో. సరే అండి, అమ్మ పెట్టిన saree అలానే నేను మొన్న కట్టుకొచ్చి మీకు వీడియోలో కూడా పెట్టున్నాను కదా, ఇదే అనమాట. ఈ కలర్ వచ్చి పిస్తా గ్రీన్ అనమాట. మొత్తం ప్లేను పిస్తా గ్రీను. అలానే మనకి అంచు కింద అంచు అంతా కూడా మనకి ఇలా చిప్స్ అనేది ఇచ్చారు. అలానే ట్యాగిల్స్ కూడా ఇచ్చారనమాట. నాకేంటంటే బ్లౌజ్ కూడా సేమ్ ఇదే వచ్చింది, రన్నింగ్ బ్లౌజే వచ్చింది. ఇలాంటి శారీస్కి ఎక్కువ కాంట్రాస్ట్, అలాంటప్పుడు లుక్ బాగుంటుంది, saree కూడా ఇంకా మంచిగా కనిపిస్తుంది నా ఫీలింగ్ అనమాట. చూస్తున్నారు కదా, మొత్తం saree అంతా కూడా కింద అంచు అనేది ఈ విధంగా ఉంది. నేను మా అక్క తీసుకునేటప్పుడు చెప్పారు ఏ కలర్ కావాలి ఏంటి అని అంటే, నేను ఇంకా పిస్తా గ్రీన్ తీసుకో, ఇప్పుడు మనకి ఎక్కువ ట్రెండ్ అవుతున్నాయి కదండి పేస్టల్ కలర్స్ అనేవన్నీ కూడాను. సరే నాకు ఈ కలర్ కూడా లేదు అనేసి అని నేను ఇంక ఈ కలర్ అయితే తీసుకోమని చెప్పాను. అక్క అయితే ఇంకా పిస్తా గ్రీన్ తీసుకున్నారనమాట. చూస్తున్నారుగా, సింపుల్గా ఉంటుంది, బరువు ఏమీ లేదు కూడా, కనిపిస్తుంది కదా, బరువు కూడా ఏమీ లేదు. ఈ saree బ్లౌజ్ కోసము నాకు ఒక చిన్న డౌట్ ఉంది, మీరు షేర్ చేసుకుంటానని చెప్పాను కదండి. అదైతే కనుక బ్లౌజ్ అయితే ఇది, దీనికి చక్కగా వర్క్ కూడా వచ్చింది, చక్కగా మొత్తం చిప్సే వచ్చింది అనమాట హ్యాండ్స్కి బ్యాక్ అదంతా కూడా. కానీ బ్లౌజ్ అనేది అస్సలు బాగాలేదనమాట, మరీ డీప్ నెక్ అయిపోయింది. నెక్స్ట్ హ్యాండ్స్ అవన్నీ కూడా అవి 3/4 కాదు, నార్మల్ హ్యాండ్స్ అని కాదనమాట, మధ్యలో ఉన్నట్టుగా అలా అనిపించింది. సర్లే నాది స్టిచ్చింగ్ బ్లౌజ్కి కరెక్ట్గా ఇచ్చే మెజర్మెంట్స్ అవి ఏమి లేవు కాబట్టి ఇంకా ఇలానే అయిపోయింది అనుకున్నా. సర్లే ఇంకా ఇది ఎలాగో పాడైపోయింది కదా, దీనికి ఇదే కలర్ సేమ్ కలర్ వేసేసినా బాగాలేదు saree, కొంచెం ఏదోలా అనిపిస్తుంది అని నాకైతే ఒక చిన్న ఐడియా వచ్చిందండి. దీనికి కలర్ కాంబినేషన్కి అయితే నేను bottle green colour blouse piece తీసుకుందాము, తీసుకుని చక్కగా అది స్టిచ్ చేయించుకున్నాం అనుకోండి, పిస్తా గ్రీన్కి బాటిల్ గ్రీన్ అనేది కాంబినేషన్ బాగుంటుంది అనుకుంటున్నాను, నేను అనుకుంటున్నాను అనమాట. ఒకవేళ మీకేమైనా పిస్తా గ్రీన్కి సంబంధించి కాంబినేషన్ ఏదన్నా మీకు ఏమైనా ఐడియా ఉంటే కనుక కామెంట్ చేయండి. ఒకసారి ఆలోచిస్తాను నేను. మీరు పెట్టే కామెంట్ని కూడా చూసి ఒకసారి బాగా మ్యాచ్ అవుద్ది అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు చెప్పిన కలరే నేను తీసుకుంటాను. నేనైతే పిస్తా గ్రీన్కి బాటిల్ గ్రీన్ బాగుంటుంది అనుకుంటున్నాను. అలానే ట్యాగిల్స్ కూడా, ఈ ట్యాగిల్స్ కూడా మనకి బాటిల్ గ్రీన్ అయితే బాగుంటాయండి. అప్పుడు మనకి బ్లౌజ్ బాటిల్ గ్రీన్ వేసుకున్నా కానీ దీనికి ఈ ట్యాగిల్స్కి అలానే మన బ్లౌజ్ కూడా మ్యాచ్ అయిన ఫీలింగ్ వస్తుంది. సో ట్రై చేస్తాను ఈ ట్యాగిల్స్ మార్చడానికి. కుదరదు అనుకుంటే కనుక ఇంకా బ్లౌజ్ పీస్ ఒకటే తీసుకుంటాను బాటిల్ గ్రీన్ అనేది. మీరు ఏదైనా సజెస్ట్ చేస్తే కనుక నేను దాన్ని కూడా చూస్తాను, ఆలోచిస్తాను అనమాట. ఆ కలర్ బాగుంటే కనుక ఖచ్చితంగా మీరు చెప్పిన కలరే తీసుకుంటాను. లేదంటే నేను చెప్పిన కలర్ బాగుంది అనుకుంటే కనుక అది కూడా మీరు కామెంట్ చేయొచ్చు అనమాట. ఆ కలర్ కూడా బాగుంటుంది, ఆ కలర్ కూడా సూట్ చేసుకోండి అనేసి అని. నేనైతే అలా అనుకుంటున్నా. నాకేంటంటే ఇలా రన్నింగ్ బ్లౌజ్ వచ్చి కానీ ఉంటాయి కదండి శారీస్ కానీ బ్లౌజెస్ కానీ అట్లా, అవి బాగా లుక్ అనిపిస్తాయి అనమాట. సరే అలా ట్రై చేద్దాము, ఎలాగో బ్లౌజ్ పీస్ కూడా బ్లౌజ్ కూడా పాడైపోయింది కదా అనేసి అని. సో ఇదైతే అమ్మ పెట్టిన saree అనమాట. అనే నేను మొన్న వీడియోలో చెప్పున్నాను కదా, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు నేను ఒక డ్రెస్ వేసుకున్నాను కదా, ఏంటది పింక్ కలర్ డ్రెస్ వేసుకున్నాను కదండి. ఆ డ్రెస్ మా పిల్లలు నాకు మ్యారేజ్ డే గిఫ్ట్ ఇచ్చారు అనేసి అని. మా పిల్లలతో పాటు మా హస్బెండ్ కూడా ఒక టాప్ అయితే నాకు గిఫ్ట్ ఇచ్చారు. అది కూడా ఇప్పుడు చూపించేస్తాను. ఇది కూడా వేసుకోలేదండి అసలు. నేను ఎక్కువ ఏంటంటే మరి అంత హెవీగా చిప్స్ ఉండేటివి మరి హెవీ హెవీగా తీసుకుంటాం, కానీ అవి ప్రతిసారి వేసుకోలేమన్నమాట. ఒకసారి రెండు సార్లు వేసేసి ఇంకా అలా బీరోలో వదిలేస్తాం అనమాట. ఇలాంటివి అనుకోండి చక్కగా మన జర్నీస్కి వెళ్ళినా, ఇంట్లో ఉండేటప్పుడైనా, లేదంటే అమ్మ వాళ్ళ ఇంటికి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర వేసుకోవడానికైనా సింపుల్గా ఉంటాయి. నేను అందుకనే డైలీ యూజ్ పర్పస్ కూడా తీసుకున్నాను అనమాట. ఆ టాప్ కూడా సింపుల్గానే ఉంటుంది, జస్ట్ ఈ టాప్ కూడా సింపుల్గానే ఉంటుంది అనమాట. దీనికైతే లెగ్గిన్ నేను గ్రీన్ కలర్ తీసుకున్నానండి. ఇది నేను జూడియోలో తీసుకున్నాను అనమాట. నాకైతే ఇది ఎంత కాస్ట్ పడింది అంటే 499 అట్లా పడిందండి. పర్వాలేదు, బాగానే ఉంది. కాటన్ క్లాత్ కూడా బాగుంది. సమ్మర్లో అలాంటి వేసుకోవడానికి అయితే సూపర్ ఉంటుంది అనమాట. డ్రెస్ కూడా ఎలా అనిపిస్తుంది కామెంట్ చేయండి. ఓకే అండి, నా saree collection అంతా చూసారు కదా మీరు. మీకు ఏ saree నచ్చిందో అలానే ఆ శారీకి బ్లౌజ్ ఏదైతే బాగుంటుందో ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా, అలానే ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా కానీ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్, నమస్తే.